హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మా వారు చికెన్ తీసుకొచ్చారు. మా అమ్మాయి చికెన్ తెమ్మంటే ఈ చికెన్ కూర నేను ఎలా చేస్తాననే చూపిస్తాను. ముందుగా అయితే చికెన్ శుభ్రంగా కడుక్కొని వేస్ట్ అంతా తీసేసుకొని ఉప్పు నీళ్ళలో బాగా కడుక్కొని నాలుగు సార్లు ఇలా నీళ్ళన్నీ పిండేసి ఇలాగే బౌల్లో తీసి పెట్టుకోవాలా. దానికి కావాల్సినవి అయితే ఒక పెద్ద ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, మూడు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసుకోవాలా. ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, సరిపడా నూనె అయితే వేసుకుందాం, వచ్చేయండి.
ఇప్పుడు నాకు మాట్లాడే అవకాశం ఇచ్చారు, నేను మాట్లాడని చెప్పి నువ్వు మాట్లాడదా. మా అమ్మాయి మన పొరాటా తెచ్చింది. బజార్ను మామూలుగా వంద రూపాయలకి అయితే ముగ్గురికి సేవ టమాటా సేర్వాతో ముగ్గురికి టిఫిన్ వచ్చేస్తుంది ముగ్గురికి. కానీ అమ్మాయి ఏం చేసిందంటే ఒక ప్యాకెట్ పొరాటాకి ఎన్ని వస్తాయి? ఆరు అమ్మాయి ఐదా?
రెండు ప్యాకెట్స్ తెచ్చా, ఒక్క దాంట్లో ఐదు వస్తాయి.
ఐదు పొరాటా వచ్చి అరవై రూపాయలు పెట్టి ఐదు పొరాటా తెచ్చింది.
అరవై రూపాయలు.
అదేదో స్వామి చెప్పినట్టుగా ఉంది. దానికోసం ఇప్పుడు నేను వంద రూపాయలు చికెన్ తెచ్చి అర కేజీ. దీంట్లో
అర కేజీ వందా?
దీంట్లోకి అయ్యే ఖర్చు వచ్చి ఎట్లేదన్నా ముప్పై రూపాయలు అయింది.
ఒక్క మాట ఇక్కడ ఆగుతావా? ఇప్పుడు నువ్వు బయట వంద రూపాయలు పెట్టి పోయినసారి చికెన్ కర్రీ తెచ్చావు, మా దాంట్లో నీకు ఎన్ని మెత్తని ముక్కలు వచ్చావా?
అది అని చెప్పు.
అసలు తినడానికి పనికొచ్చిందా?
అది రా అని చెప్తాడు, చెప్పు.
అది
అయితే ఇప్పుడు పొద్దున్నే నేను నిద్రలేసి పోయి వంద రూపాయలు చికెన్ తెచ్చాను. దాంట్లోకి ఎట్లేదన్నా మినిమం ముప్పై రూపాయలు ఖర్చు అయింది. నూట ముప్పై రూపాయలు ఆ యొక్క తలా రెండు రొట్టె తింటే సరిపోతాయి, పెద్ద రొట్టె అయ్యి.
ఐదు రొట్టెలు ఉన్నాయి కదా, వీళ్ళు చెర్రెండు తింటే నేను ఒక్కటి తింటా, నాకు ఒకటి కన్నా ఎక్కువ తినలేను.
నేను మా అమ్మాయి ఒకటి తింటుంది, సరే అరవై రూపాయలు. అప్పుడు మొత్తం రెండు వందలు అయింది ఎపిసోడ్ ఖర్చు. అయితే దీంట్లో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను పోయినసారి వాళ్ళు ఒక ముక్క శాంపిల్ వేస్తారు, చికెన్ చికెన్ ఒక ముక్క వేస్తారు అనమాట. ఒక్కోసారి వేస్తారు, ఒక్కోసారి వేయరు. అయితే బజార్లో పరోటా తెస్తే ఏమైందంటే వాళ్ళు రొట్టె వచ్చి పదిహేను రూపాయలు తీసుకుంటారు. ఈ మనం ఇది వట్టి రొట్టె పదిహేను రూపాయలు పడుతుంది, ఇది పన్నెండు రూపాయలు పడుతుంది.
పన్నెండు రూపాయలు.
అది రొట్టె సేర్వా తగిలి పదిహేను రూపాయలకి ఇస్తారు వాళ్ళు. దీనికన్నా చిన్నవి వస్తాయి రొట్టె. ఇది అది అవి రెండు రొట్టె వచ్చేసి ఇది ఒక రొట్టెతో సమానం అనమాట.
కానీ ఇది పెద్ద రొట్టె.
అది మనకు ప్లస్ ఇది. కాకపోతే ఇది టేస్ట్ బాగుంటుంది. ఇదిగో పరోటా ప్యాకెట్ ఇదండి, పరోటా బయట ఇది ఇంత పెద్ద రొట్టె వస్తాయి. మనం
ఇట్లా వస్తాయి పరోటాలు. అది ఐస్లో పెట్టాలి ఇప్పటిదాకా నేను డీప్ ఫ్రిడ్జ్లో, అందుకని గట్టిగా ఉన్నాయి.
కరగ కరసకపోయినాయి తీయడం.
ఈ పొరల పొరలుగా వస్తాయి అన్నమాట.
తీ.
ఇవి బాగా చూడు, పొరల పొరలుగా వస్తాయి బాగా.
కానీ వాళ్ళు నాన్న నిజం చెప్పు, ఇది పట్టుకోమా ఇంకా.
ఇప్పుడు వాళ్ళ రెండు రొట్టె అయితే ఇది ఒక రొట్టె అయింది. చిన్న చిన్నవి కొడుతున్నారు వాళ్ళు.
కానీ ఇంకోటి కూడా చెప్పు, వాళ్ళు చేసే పరోటా బాగుంటుందా, ఈ పరోటా బాగుంటుందా?
పరోటా ఇది బాగుంటుంది. ఇంతకుముందు వాళ్ళు చేసేది బాగుండేది, కానీ మా ఊర్లో ఈ మధ్య రేట్లు పెరిగి రెంట్లు పెరిగి క్వాలిటీ తగ్గించేశారు పూర్తిగా. ఇకపోతే
ఎందుకంటే ఇవి పొరలు పొరలుగా వస్తుంది.
పోతే మొన్న చికెన్ తెచ్చుకుందాం అనుకున్నాం పరోటాలకి. ఆ రోజు మా అమ్మాయి మనసు మార్చుకుని టమాటా సారు తెచ్చింది. ఈ రోజు మటుకు చికెన్ కావాలి నాన్న అంది. ఎందుకంటే ఒక ప్యాకెట్ రొట్టె ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఎందుకు తెచ్చుకోవడం అని చెప్పి అని అంటే సరే చికెన్ తీసుకొచ్చాను.
అయితే ఇప్పుడు ఈ పొరాట తింటే ఆరోగ్యానికి మంచిది కాదు, కానీ దాంతో ప్రోటీన్ రిచ్.
అది ప్యూర్ మైదా. ఇంకా ఇదంటే చికెన్ మనకి ప్రోటీన్ ఫుడ్డే.
అందుకే నేను రొట్టె తక్కువ తిని చికెన్ ఎక్కువ తింటాను.
ఇంకోటి ఏంటంటే ఐదు ఉన్నాయి కదా అనుకోవద్దు, పెద్ద పెద్దవి వీళ్ళకి చెర్రెండు సరిపోతే నాకు ఒకటి సరిపోయిద్ది. ఒకవేళ సరిపోకపోయినా ఫ్రిడ్జ్లో దోశ పిండి ఉంది, చక్కగా దోశ చికెన్ షర్వ్ అయినా చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా?
అయితే ఆ వీడియోలోకి వెళ్ళిపోతాం.
ఇంకోటి ఇంకోటి మన మామూలు అక్కడ వేసే మెత్తడి ముక్క కోసం మోసపోయి మోసపోయి మనం
సరే అయితే అక్కడ నువ్వు మన ముగ్గురికి పరోటా తేవాలి, చికెన్ తేవాలంటే ఎంత అయింది చెప్పు బడ్జెట్?
రెండు రెండు వందలు అయింది. కాకపోతే వాళ్ళు ఏంటంటే అక్కడ మనకి శాంపిల్ వేసే ముక్క మటుకు మంచిది వేస్తారు. ఇంకా తర్వాత పార్సల్ వంద రూపాయలు, హాఫ్ హాఫ్ చికెన్ వంద రూపాయలు. అంటే ఈ ఇప్పుడు ఇది రెండు ప్లేట్లు అయింది చికెన్ అక్కడ తేవాలంటే, అంటే నాలుగు వందల రూపాయలు అయింది అక్కడ తేవాలంటే. ఇదే చికెన్ అక్కడ తెచ్చుకుంటే మనకు నాలుగు వందల రూపాయలు అయింది. ఒక ప్లేట్ చికెన్ రెండు వందలు. ఆ రెండు వందలు మొత్తం ఎముకలు వేస్తారు. చాలా బాధగా ఉంటుంది తెచ్చుకున్న దానికి,
అస్సలు ఒక్క ముక్క రాదు తినడానికి.
పనికిరాదు. వాళ్ళు
దాంట్లో గుజ్జు మాత్రమే పనికొస్తుంది తినడానికి, ముక్క ఒక్క ముక్క పనికిరాదు.
వాళ్ళు మనం రెండు వందలు పెట్టి తెచ్చుకునే శార్వా మాత్రమే పనిచేస్తుంది. ఇది మన వాళ్ళ లెక్కలు అయితే రెండు ప్లేట్లు అవుతుంది, అంటే నాలుగు వందల రూపాయలు అవుతుంది.
కానీ ఇంకోటి చెప్పు, అమ్మ చేసే చికెన్ పులుసు ఎలా ఉంది?
బాగుంటుంది, ఇంట్లో చేసే సూపర్గా ఉంటుంది. అందుకే నేను మా అమ్మాయి గోల్ చేసి ఇలా ఉదయాన్నే తీసుకొచ్చాను.
సరే ఇంకా స్టార్ట్ చేయమా? ఫస్ట్ అయితే స్టవ్ మీద ఇలా బాండి పెట్టుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అనేది కారం అనేది కొంచెం కొంచెం ఎక్కువ ఉంటేనే కూర చూడడానికి కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. నూనె అయితే కాగింది కదా, ఇప్పుడు మా అమ్మ అయితే ఎన్ని ఉల్లిపాయలు,
ఇప్పుడైతే ఉల్లిపాయ ఒక పెద్ద ఉల్లిపాయ, పెద్దదైతే ఒకటి, చిన్న అయితే రెండు, ఒక రెబ్బ కరివేపాకు, మూడు పచ్చిమిరపకాయలు.
ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ అర కేజీ చికెన్ అండి. పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి, చిన్న అయితే రెండు, పచ్చిమిర్చి మూడు. పచ్చిమిర్చి అనేది ఇంకా మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి,
పచ్చిమిరపకాయలు వేసుకుంటే కొంచెం ఘాటుగా కూర అనేది టేస్ట్ బాగుంటుంది.
బాగుంటుంది. కారం టేస్ట్ వేరు, పచ్చిమిర్చి టేస్ట్ వేరు. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాయమా,
ఇలా దూరగా వేయించుకోవాలి, బాగా వేయించుకుంటే బాగుండవు. ఇలా
దోరగా వేయించుకోవాలంట, మరీ ఎక్కువ వేయించుకోకూడదు. ఇప్పుడు చికెన్ వేసేస్తున్నావా?
ఇప్పుడు చికెన్ వేసేసుకున్నాం, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా.
చూసారా చికెన్ బాగుంది. బాగుందా చికెన్? నాన్న తెచ్చింది.
మంచి ఉదయాన్నే తీసుకొచ్చుకుంటే చికెన్ ఎప్పుడైనా బాగుంటుందమ్మా.
అది మన ఊరు సంగతులే, కొన్ని ఊర్లలో ఎప్పుడైనా ఫ్రెష్గానే ఉంటుంది.
మన ఊరు
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు కూడా వేసుకుందాము. ఉల్లిపాయలు అనేవి మరీ ఫ్రై చేసుకోకూడదండి, దోరగా వేయించుకొని చికెన్ వేసుకోవాలి. ఇప్పుడు కలబెట్టుకుందాము. తర్వాత ఏం చేయాలమ్మా?
ఉప్పు పసుపు కలిసేటట్టు బాగా కలబెట్టుకోవాలి. లేకపోతే ఏమైందంటే ఒక ముక్కకే పట్టేసి ఉప్పు కసమైపోద్ది, ఆ ముక్క తినడానికి కూడా పనికిరాదు.
ఇప్పుడైతే మూత పెట్టి ఎంతసేపు ఉడకనివ్వాలమ్మా?
కొంచెం సేపు ఇంత సిమ్లో పెట్టుకోవాలి, పెద్ద వంట అస్సలు పెట్టకూడదు.
సిమ్లో పెట్టాలా?
కొంచెం సేపు అయితే సిమ్లో పెట్టి మూత పెట్టేసేయాల. చికెన్ అనేది ఇంత టైం అనేది ఏమి ఉండదు, చూసుకొని కొంచెం నీరు ఊరేదాకా.
కొంచెం నీళ్ళు ఊరేదాకా.
ఇప్పుడైతే కూర చూపిస్తానండి ఎలా ఉందో చూసారా. మనం నీళ్ళు అసలు వేయకుండానే ఎన్ని నీరు ఊరినాయో. ఈ నీరంతా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలా. మొక్క కూడా బాగా గట్టి పడింది సిమ్లో పెట్టి ఉడికించుకుంటే.
నెక్స్ట్ ఏం చేయాలి?
ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం.
ఇప్పుడైతే
కారం ఒక్క స్పూన్ వేస్తుంది మా అమ్మ.
ఒక స్పూన్ కాదు,
మీ ఇష్టానికి తగ్గట్టు వేసుకొని, మేము కొంచెం కారం ఎక్కువే తింటాం.
మనమైతే కొంచెం తక్కువగా రెండు స్పూన్లు అయితే వేసుకున్నాము.
ఒకటి ముక్కలు స్పూన్ వేసుకున్నాం మేము.
అర కేజీ కూరకి.
అర కేజీ కూరకి దాదాపు ఒక చిన్న స్పూన్ అది. మీరు మాత్రం మీకు తగ్గట్టు వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. కానీ నాన్ వెజ్లో కారం కొంచెం ఎక్కువ పడితేనే టేస్టీగా ఉంటుంది. నూనె కారం రెండు. నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ ఏం చేయాలంటే ఇలా బాగా కలబెట్టుకొని కారం కలిసేటట్టు
మూత పెడతావా?
మూత పెట్టేసేయాలి. ఇలా శుభ్రంగా కారం కలిసేటట్టు కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఆ నీరంతా ఇనికిపోయేదాకా మూత పెట్టుకోవాలి సిమ్లో పెట్టేసి.
ఇప్పుడైతే మసాలా కోసం కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి, ధనియాలు, చెక్క, లవంగాలు, గసగసాలు, ఎండు కొబ్బరి ముక్కలు. మా అమ్మ చేసే ఏ కూరలో అయినా ఇవే మసాలాలు వేస్తుంది. ఇవన్నీ మిక్సీలో వేసి మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసేది చికెన్. మేము చికెన్ అనేది పరోటాలోకి షేర్వా షేర్వా లాగా అంటే చికెన్ బాగా పులుసు పెట్టుకుంటాం కాబట్టి ఈ మసాలా అయితే నీళ్ళు ఫస్ట్ ఇలా పొడి పొడి మసాలా వేసుకొని తర్వాత సరిపడిన వాటర్ వేసుకొని కొంచెం మెత్తగా పేస్ట్ లాగా చేసుకుంటుంది మా అమ్మ. అది మూత పెట్టేసి మిక్సీ పట్టుమా.
చూసారు కదండి, నేను వేసే మసాలా అయితే ఇలా గుజ్జుగా బాగా నీళ్లు వేసి మిక్సీ పట్టి వేస్తాను. మసాలా అయితే పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు కూర ఎలా ఉందో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే కూర చూసారు కదండి, దాంట్లో నీరంతా ఇనికిపోయింది, నూనె తేలొచ్చింది కదా. మనం కలబెట్టుకుందాం. ఇప్పుడు కలబెట్టుకున్నాం కదా ఇప్పుడు కలబెట్టుకున్నాం కదా సరిపడే వాటర్ అయితే పోసుకుందాము.
వాటర్ వేసుకున్నాం కదా, కలబెట్టు సార్.
వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలబెట్టుకొని
ఇంకొంచెం పోయి, అవి కూడా పోయి వాటరు.
పోసానా
చాలా చికెన్ ఉంది కదా, చాలా షేర్వా కావాలి. ఓకే, ఎందుకంటే పరోటాలోకి కదా.
పరోటాలకు కాబట్టి మా ఇన్ని నీళ్ళు పోసాను చారవా కోసం. మామూలుగా అయితే కూర అయితే ఇలా చేయను నేను.
పరోటా అయినా, చపాతీ అయినా, దోశ అయినా, సంగటి అయినా దాంట్లోకి ఇట్లా చేసుకుంటే మనకు కావాల్సినంత షేర్వా వస్తుంది అన్నమాట. చికెన్ పులుసు, ఇది చెప్పాలంటే చికెన్ కూర కాదు, చికెన్ పులుసు.
ఇప్పుడు నీళ్ళు పోసి కలబెట్టేసుకున్నాం కదా, మూత పెట్టేసి పెద్ద మంట పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇప్పుడైతే కూర చూసారు కదండి, బాగా ఉడికిపోయింది.
ఉడికిందా లేదా అని ఎలా తెలిసింది ముక్క?
చూపిస్తాను మాది కానీ
ఒక ప్లేట్లో వేసుకో, పక్కన ప్లేట్లో ఒకటి.
అదే తీసుకో. ఇప్పుడైతే చికెన్ ముక్క ఉడికిందో లేదో చూపిస్తాను, చూసేయండి. మీకు అర్థం అవడం కోసమే చూపిస్తున్నాను. చూసారు కదండి, చికెన్ ముక్క అయితే బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకోవాలండి చికెన్ ముక్కనైతే మాత్రం. చూపించాను కదండి ముక్క నేను కా కాలుతుందని ఇంకా చెప్పలేకపోయాను. అలా ఉడికితే ఇంక ఉడికిపోయినట్టే ముక్క. ఇప్పుడైతే మనం మసాలా వేసుకుందాము.
ఇప్పుడైతే మసాలా వేసాం కదండి, ఇలా కలబెట్టుకోవాలా, చూసుకొని వేసుకోవాలా. మసాలా ఎంత అవసరం అంత వేసుకోవాలి. ఇది మొత్తం పట్టుద్ది. ఇప్పుడైతే కూరలో మసాలా వేసాను కదండి, బాగా కలబెట్టుకుందాము. ఇంకొంచెం నీళ్ళు అయితే పడతాయి, ఎందుకంటే మనం పొరాటాలకి షార్వా కాబట్టి, పొరాటాలకు చేసుకునే షార్వా కాబట్టి ఇంకొంచెం నీళ్ళు పడతాయి. చూసారు కదండి, ఇంకొంచెం నీళ్ళు అయితే పోసాను ఒక టీ గ్లాసు. మనం ఇప్పుడు మసాలా వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని సిమ్ సిమ్లో ఉడికించుకొని ఆపేసుకుంటే సరిపోద్ది. మసాలా పచ్చి వాసన పోయేదాకా ఉడికించుకోవాలా. కొత్తిమీర ఉండి వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. కూర అయితే సూపర్గా ఉందండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఉప్పు అయితే మాత్రం సరిపోకపోతే కొంచెం ఇప్పుడు వేసాను, అంటే ఉప్పు ఒకసారి వేసుకుంటే పాడైపోద్ది కదా, తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. వేసిన కారం అయితే మాత్రం కరెక్ట్గా సరిపోయింది, మసాలా కూడా సరిపోయింది. ఇప్పుడు మసాలా వేసిన తర్వాత ఉడికించుకుందాం. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం, సిమ్లో పెట్టుకోండి. కూర అయితే మసాలా వేసిన తర్వాత చూసారు కదండి, పది నిమిషాలు అయిన తర్వాత అంటే పచ్చి వాసన పోయేదానికి ఉడికించుకున్నా కదా, కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పొరాటా కాల్చుకుందాము.
కూర చూడండి ఒకసారి, బాగుంటుంది. ఇది పరోటాలోకి కొంచెం ఎందుకు కలర్ తక్కువ అనిపిస్తుంది ఈరోజు, ఎర్రగలేదు, కారం తక్కువైందో మరి ఉప్పు తక్కువైందో అన్నీ చూసేసుకొని ఇప్పుడు ఒకవేళ సరిపోతే ఉప్పు కారం వేసుకోవచ్చు.
ఇప్పుడు వచ్చింది చూడు ఎరుపు పైన,
ఇప్పుడు వచ్చింది, ఓకే.
అంటే కలబెడితే ఏమైందంటే అది అనేది కలిసిపోయి అంత రంగు అనిపించదు.
ఇప్పుడు పరోటా కాల్చుకుందాము. ఇదిగోండి, ఇవి రెడీమేడ్ పరోటా అనమాట. హీట్ అయిందా పెనము?
కొంచెం హీట్ అయింది, వేసేస్తా.
వేసి అక్కడే కొట్టేసి.
ఉండు. ఇప్పుడైతే కూర రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనం పొరాటా కాల్చుకుందాం. పొరాటా ఎలా కాల్చాలో చూపిస్తాను, చూసేయండి. పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా పొరాటా కూలింగ్ చల్లారిన తర్వాత వేసుకోవాలి పెనం మీద.
ఇవి రూమ్ టెంపరేచర్లో ఉండాలి, అంటే ఫ్రిడ్జ్లో నుండి తీసి మనము ముందుగానే బయట పెట్టేసుకోవాలి. ఎలా ఉంది నాన్న చికెన్ తిన్నావు కదా,
చికెన్ పరోటా బాగుంది. నేను పరోటా ఎక్కువ తినకూడదు అందరూ చేస్తున్నారు. ఒక్క రొట్టె ఒక కప్పు చికెన్ తిన్నాను, అందుకంటే బ్యాలెన్స్ చేసిద్దని. దాన్ని టేస్ట్ సూపర్గా ఉంది.
టేస్ట్ ఎలా ఉంది?
ఇష్టమైన ఫుడ్ తినాలి కానీ తక్కువ తీసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ కానీ
ఇష్టమైన ఫుడ్ అని కాదు, ఆ అన్హెల్దీ ఫుడ్ అంటే అనారోగ్యమైన ఫుడ్ తినాలని ఆశగా ఉన్నా కొంచెం తక్కువ తినాలి.
తక్కువ తీసుకోవాలి. అంటే అంటారు కదా, సాధన చేస్తే విషమైన హాయిగా తాగొచ్చు అని. కొద్ది కొద్దిగా తింటే ప్రమాదం ఉండదు.
మైదా అనేది అసలు కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సిన ఫుడ్, కానీ మనం అవాయిడ్ చేయలేం కాబట్టి పరోటా అనేది మైదాతో చేస్తేనే బాగా వస్తుంది, లేయర్స్ లేయర్స్గా, అందుకని తప్పదు అప్పుడప్పుడు తీసుకోవాలి.
చేయాలి
సో ఇలా తిప్పు తిప్పుతూ కాల్చుకోవాలన్నమాట.
అప్పుడప్పుడు
ఇప్పుడు దోరగా ఇలా కాలిన తర్వాత సరిపడ నూనె అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా రుద్దుకోవాలి. మళ్ళీ ఇటు తిప్పేసుకో.
ఇంకా చాలే, నూనె ఎక్కువ ఎక్కువ.
వేసుకో, బాగుంది, చేదు వస్తుంది.
వేయకపోతే బాగుండదమ్మా, దీనికి పొరల పొరలు రాదు కొట్టడానికి.
మా నాన్న అయితే తినేశాడు, ఇంకా మా అమ్మ నేను తినాలన్నమాట.
చూడండి ఎలా వచ్చిందో
అదిగో చూసారా పొరల పొరలు ఎలా వచ్చిందో.
మా ఊర్లో పరోటా షాప్లో కూడా ఇలా లేయర్స్ రాదు, ముద్దగా వస్తుంది, లేదంటే మరీ పొడి పొడిగా పొడి పొడిగా ఎండిపోయినట్టు వస్తుంది.
గట్టిగా
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో కలిపి పెట్టి నూనె వేయకుండా సరిగ్గా కాల్చరు అనమాట. అందుకే మాకైతే పరోటా చాలా ఇష్టమైనా సరే ఈ మధ్య మేము మానుకున్నాము సరిగ్గా చెయ్యక.
పిండి తిన్న పిండి తిన్నట్టు ఉంటుంది ఒక్కో రోజు.
కానీ ఇదొక ఇదొక బెస్ట్ ఆప్షన్ మనకి రెడీమేడ్ పరోటా అనేది. వీళ్ళే బాగా చేస్తున్నారు మనకన్నా వాళ్ళకన్నా కూడా. మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు కానీ అది పెద్ద ప్రాసెస్.
ఇది చేతితో చేసేది కదమ్మా, మిషన్తో చేసేవి అక్కడ వాళ్ళు. ఇప్పుడైతే పెను మంచి తీసుకొని ఇలా బండ మీద వేసుకోవాలి.
వేడి వేడి మీద కొంచెం చల్లారిని.
ఎందుకు అవసరంలా, కొట్టేస్తుంది, కాలుతుంది. చూసారు ఎలా పొరల పొరలు వచ్చిందో, ఇదిగో కాలుతుంది.
చూసారు కదా పరోటా. ఇంకా మా అమ్మ అయితే చికెన్ షార్వా వేసేసుకుంటుంది. చాలా బాగుంది కర్రీ మాత్రం ఇలా సింపుల్గా చేసుకుంటే.
చూసారు కదండి నేను చేసిన చికెన్ కూర. చూసారు కదండి నేను చేసిన చికెన్ షార్వా. ఈ ఈ షార్వా చపాతీలోకైనా పొరోటాలోకైనా సంగట్లోకైనా సూపర్గా ఉంటుందండి. దోశల్లోకి కూడా బాగుంటుంది. నేను చేసిన విధానం మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ప్రస్తుతానికి మా అమ్మ అయితే పరోటాలోకి చేసిందనమాట. టేస్ట్ అయితే బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.